హాయ్ అండి, అందరికీ నమస్తే. గురుకుల మ్యూజిక్ మరియు క్రాఫ్ట్ టీచర్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ప్రొవిజన్ లిస్ట్ అయితే విడుదల చేశారండి. 1:2 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ కావాల్సి ఉంటుంది వీళ్ళు. అది ఎప్పుడు అంటే 27 నవంబర్ 2024 నుండి 29 నవంబర్ 2024 వరకు అండి. అడ్రస్ ఎక్కడంటే డిఎస్ఎస్ భవన్, మాసాబ్ ట్యాంక్ అని ఇచ్చారు. మాసాబ్ ట్యాంక్ దగ్గర మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సర్టిఫికేట్ చూసినట్లయితే చెక్ లిస్ట్ కావాలి, hall ticket, SSC memo, convocation certificate మరియు మార్క్స్ మెమో, మరియు 1 to 7th class బోనాఫైడ్లు, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, బీసీ వాళ్ళు ఉన్నట్లయితే నాన్ క్రిమినల్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ ఉంటే EWS certificate, NOC, service certificate. ముఖ్యంగా ఇంపార్టెంట్ అండి, 2 సెట్స్ అన్ని అటెస్టేషన్ ఫామ్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అది గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టుకోవాలి. పీడబ్ల్యూడి వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు సదరన్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే వాళ్ళ యొక్క లిస్టు ఇక్కడ చూడండి. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, డిఎస్ఎస్ భవన్లో ఉంటుందని. ఇది 2 సెషన్స్లో ఉన్నాయండి, morning session, afternoon session, 2 సెషన్స్లో ఉన్నాయి. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్లు ఇచ్చారు, హాల్ టికెట్ నెంబర్ చూసుకోండి. ఈ హాల్ టికెట్ నెంబర్లో ఇక్కడ చూడండి, ఇది 27 రోజు అండి, ఇది 27th రోజు ఉంటుంది. వీళ్ళకేమో ఇది 28 రోజు, 28 రోజు కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, 29th రోజు కూడా morning session, afternoon session, 2 సెషన్స్లో ఉన్నాయి. వీళ్ళ హాల్ టికెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది డిఎస్ఎస్ భవన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మ్యూజిక్ టీచర్ సంబంధించిన వారండి, ఇది మ్యూజిక్ టీచర్ సంబంధించినటువంటిది. అదేవిధంగా క్రాఫ్ట్ కూడా ఉందండి, క్రాఫ్ట్ కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, క్రాఫ్ట్ టీచర్ సంబంధించినటువంటి లిస్ట్ అండి ఇది. ఇది క్రాఫ్ట్ టీచర్స్. క్రాఫ్ట్ వాళ్ళు కూడా 1:2 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, 27 నుంచి 29 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని వీళ్ళు తెలియజేశారు. వీళ్ళకి కూడా సేమ్ అని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి డాక్యుమెంట్ అంటే సేమ్ ఉంటాయండి. ఏ వెరిఫికేషన్ కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సేమ్ ఉంటాయి డాక్యుమెంట్లు. వీళ్ళు ఒకసారి హాల్ టికెట్ నెంబర్ ఒకసారి చూసుకోండి. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు. ఇది కూడా వెరిఫికేషన్ వచ్చి డిఎస్ఎస్ భవన్ మాసాబ్ ట్యాంక్ అని ఇచ్చారు. వీళ్ళు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అక్కడే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 27, 28, 29, 27, 28, 29 ఈ 3 డేస్ అనేది సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందండి. 2 సెషన్లో ఉదయం మధ్యాహ్నం 2 గంటలు, ఉదయం 9 గంటలకు ఉంటుంది, 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 2 o'clock start అవుతుందండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన డాక్యుమెంట్లు ఒకసారి చూసుకోండి. చూసుకొని వాళ్ళు వెరిఫికేషన్కి అటెండ్ కావండి. క్యాండిడేట్లు ఒకసారి చూసుకోండి. క్యాండిడేట్లు వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ చెక్ చేసుకొని, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కనుక వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ కొద్దిగా చూసుకొని వాళ్ళు వెరిఫికేషన్కి అయితే అటెండ్ కాండి. చూడండి, సర్టిఫికేట్ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన వెబ్సైట్లో ఉంటాయండి. వెబ్సైట్లో కూడా చూసుకొని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు మీ హాల్ టికెట్, మీ దీన్ని లిస్టుని, పీడిఎఫ్ని. దీనికి సంబంధించినటువంటి లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, thank you.